వికారాబాద్ జిల్లా చెణ్ఘమ్ముల్ గ్రామానికి చెందిన రాములమ్మ తప్పిపోయిందని ఆమె కూతురు నరసింహులు పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆయన కుమారుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు దానికి సంబంధించిన కేసును పోలీసులు ఛేదించారు వాటి వివరాలను జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా మీడియా సమావేశం నిర్వహించి వెల్లడించారు చెన్గోముల్లోని జలీల్మియా పాడుబడ్డ ఇంటిలో నుండి దుర్వాసన రావడంతో గమనించగా గోని సంచిలో కుళ్ళిన స్థితిలో రాములమ్మ మృతదేహం లభ్యమైందని తెలిపారు మృతురాలి మెడలో ఉన్న బంగారు గుండ్లు వెండి గాజులు కనిపించడం లేదు దీంతో సీసీటీవీ ఆధారంగా నిందితుడు నరేష్ ను అరెస్ట్ చేసి వివరాలు చేధించారు అయితే నిందితుడు నరేష్ రాములమ్మను హత్య చేశామని అంగీకరించాడని ఎస్పీ తెలిపారు తన స్నేహితులు మెహర్ బూత్లతో కలిసి రాములమ్మను గొంతు నులిమి హత్య చేసి తను ఒంటిపై ఉన్న ఆభరణాలు అపహరించి మృతదేహాన్ని గోనె సంచిలో కట్టి పడేసిన పడేసి ఇంట్లో పడేశారని ఎస్పీ స్నేహ మెహ్రా తెలిపారు మర్డర్ కేసు డిటెక్షన్ కోసం బ్రీఫ్ చేయడానికి పెట్టడం జరిగింది 18th of November 2025 रोज़ वो काम है बेगरी रामलोमा वाइफ ऑफ़ बेगरी रामाया आमिर समान इंची 80 इयर्स होल्ड आमिर मिसिंग कंप्लेंट माने कि चंद्र मोल पुलिस स्टेशन तो रिपोर्ट आया थी तरवता 21st नवंबर की अधिक कंप्लेंट लॉज आया था तरवता 24th नवंबर की वो का इनफॉरमेशन माने कि बच्चे ने अलोकल तो रेसिडेंट वो का इलू अबैंडेंट हाउस अंडे वेदलेसी जलील मिया हाउस వస్తే ఒక సంచి నోటీస్ చేశారు ఆ సంచిలో కొంచెం డౌట్ వస్తే మళ్ళీ పోలీస్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది వెరిఫై చేస్తే ఆ సంచిలో టోటలీ డీకంపోజ్ బాడీ దొరికింది అది ఇంక్వెస్ట్ టైం పిఎంఈ అయిన తర్వాత కూడా ఏమీ ఎవిడెన్స్ అప్పటి వరకు లేరు కానీ ఆ బాడీలో ఈ గోల్డ్ బ్లీడ్ నెగ్లెసెన్స్ బ్యాంగిల్స్ మిస్ అయింది మళ్ళీ రీచెక్ చేస్తే అక్కడ సీసీటీవీ అన్ని వెరిఫై చేస్తే ఆమె డిసీజ్డ్ ఆమె ఒక ఇల్లు దగ్గర పోతుంది అంతవరకు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ దాని తర్వాత ఏమైంది ఫర్దర్ అక్కడ కొంచెం బ్యాండరీ లొకాలిటీ ఉంది కాబట్టి ఏమి ఇన్ఫర్మేషన్ దొరకలేదు దాని మీదనే ఉన్నారు నేను కూడా ఆ కేసు ఖచ్చితంగా డిటెక్ట్ అవ్వాలి చెప్పాను బికాస్ ప్రతి లైఫ్ ఇంపార్టెంట్ ఎవ్రీ హ్యూమన్ లైఫ్ ఇస్ ఇంపార్టెంట్ అందుకు ఏదైనా మర్డర్ జరిగితే మనం ఖచ్చితంగా ఆ మర్డర్కి డిటెక్ట్ చేయాలి సో ఈ మర్డర్ మనకి కన్ఫర్మ్ అయితే ఏమి రిపోర్ట్ అయినంత చేసిన తర్వాత సెక్షన్ ఆర్డర్ చేసి మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ ఆమె రెగ్యులర్గా ఒక కొంచెం దగ్గరే ఒక ఇల్లు ఉంది దానిలో మెహర్ బుటోల్ అండ్ ఒకటి బెల్ల కటురి నరేష్ రెగ్యులర్ విజిట్ చేస్తారు ఈ డిసీజ్డ్ ఆమె బిగారి రామరమ్మ కూడా అక్కడ రెగ్యులర్గా విజిట్ చేసి మాట్లాడుతుంది కొంచెం చిన్న చిన్న పని చేస్తుంది వాడు పట్టనే సిల్వర్ బ్యాంగిల్స్ అండ్ ఆ గోల్డ్ బిజెడ్ నెక్లెస్ చూసి కొంచెం గ్రీడ్ వచ్చింది వాళ్ళకి ప్రత్యాపించడానికి అందుకే ఆమెకు చంపేసి ఆ సంచిలో వదిలేసి ఈ అన్ని ఆర్నమెంట్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు చాలా దరిద్రంగా పరిస్థితి ఉంటుంది చిన్న చిన్న ఆర్నమెంట్స్కి ఇప్పుడు హ్యూమన్ లైఫ్కి వాల్యూ లేదు అట్లానే కనిపిస్తుంది బట్ మన పలు పోలీస్ తరఫు నుంచి మన మొత్తం టీమ్ ఇంక్లూడింగ్ సిఐ పరిగి డిఎస్పి పరిగి అండ్ ఎస్హెచ్ఓ ఆఫీసర్స్ కూడా బాగా ప్రయత్నం చేసి అంటే సూపర్విజన్ ఆఫ్ అడిషనల్ ఎస్పీ వికారాబాద్ కలిసి వాళ్ళు చేశారు ఆమెకు చేసి చంపేసి ఆ బాడీ సంచిలో పెట్టేసి అక్కడ డిస్పోజ్ చేశారు ఆ ఇన్వెస్టిగేషన్ లో కూడా మనకి ఎవిడెన్స్ దొరికినాయి బ్యాంగిల్స్ సిల్వర్ బ్యాంగిల్స్ ఈ గోల్డ్ గిడ్ నెక్లెస్ అండ్ ఈ ఆవి వాడుతుంది చూనా అది కూడా ఆ రోజులు దొరికింది మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఆ मर्डर केस डिटेक्शन की रीजानी पेट है